Hello welcome to my friends, come on. చూడండి, ఈరోజైతే మేము మా పాప దగ్గరికి హాస్టల్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి దిగాల, ఇక్కడ వచ్చేసి దగ్గర చూపామా. మేమైతే మటను కర్రీ వండుకున్నాము. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. మళ్ళా ఇది వచ్చేసి చపాతీ తీసుకొచ్చినాం. ఇక్కడ చపాతీ చేసుకొచ్చినాం బాస్మతి రైస్తో బగారా, దానికి తోడు స్ప్రైట్ బాటిల్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే రాఖీ పండుగ. మాకైతే ఏ రాఖీ లేదు. మేమైతే క్రిస్టియన్ ఫ్రెండ్స్. మేము ఎంజాయ్గా పాపతో ఈ సమయాన్ని గడుపుదామని మేము ఇక్కడ వచ్చినాం ఫ్యామిలీతో. చూడండి ఫ్రెండ్స్, ఒక టూ త్రీ ఐటమ్స్ అయితే మేము తెచ్చినాం ఫ్రెండ్స్. అలాగనే ఇక్కడ మా ఫ్యామిలీతో ఉన్నాం మేము. హాయ్ చెప్పమ్మా నీలమ్మ, హాయ్ హాయ్ చెప్పు వివేక్, హాయ్ చెప్పమ్మా శృతి, హాయ్. హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు చేసిండ్రా? మీరు భోజనం చేసి ఉంటే చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి ఈరోజు అయితే. Thank you, thank you so much. Bye చెప్పండి అందరూ, Bye bye friends.
Guys, welcome to YouTube channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు అయితే మా మమ్మీ డాడీ అయితే నా హాస్టల్ మా హాస్టల్కి వచ్చిర్రు ఫ్రెండ్స్. ఇదిగో మా తమ్ముడు వచ్చిండు. ఓకే రండి ఫ్రెండ్స్. ఇగో ఇటు సైడ్ అయితే మొత్తం చెట్లు అన్నమాట. మా హాస్టల్ ఫ్రంట్ ఉంది. మేమైతే ఇక్కడ కూర్చోకి వచ్చినాం. బాగుంది కదా గాయస్? ఏరు మన మమ్మీ డాడీ.
మైక్ పెట్టుకుంటారు, వందకి ఐదు కిలోలు ఆరు కిలోలు అని వంద ఎమ్మటి
ఇదిగో ఈ ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
రేట్ ఎక్కువ అయితే వీళ్ళు తిరగరు.
అదిగో అక్కడ కనబడుతుంది కదా ఆ బిల్డింగ్, ఆ బిల్డింగ్ మా హాస్టల్ అన్నమాట.
తక్కువ ఉన్నప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు ఒక్కొక్కరు పళ్ళు అమ్మేటోళ్ళు కూడా ఉల్లిగడ్డ
అగో ఆ బిల్డింగ్ మా హాస్టల్. ఇక్కడ సైడ్ ఫ్రీగా ఉందని అయితే మేము వచ్చినాం ఫ్రెండ్స్. మీకు ఇట్లా ఇక్కడ ఇక్కడ ఫ్రీడమ్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఎండ అంటే హోటల్లో
పిక్నిక్ వచ్చినట్టే అనిపిస్తుంది. మీకు ఇట్లా నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపించిందో. బాగుంది కదా గైస్? Okay, bye.